హాయ్ అండి, నమస్తే, welcome to our channel. ఈరోజు అయితే బొబ్బర్లతో వడలు అయితే చేస్తున్నాను. బేడలు లేనప్పుడు ఈ విధంగా నానబెట్టుకోవాలి బొబ్బర్లు ఒక ఫైవ్ అవర్స్. సో ఈవినింగ్ టైంలో చేస్తున్నాను, అసలే చలికాలం కదండి. సో శుభ్ శుభ్రంగా క్లీన్ చేసుకొని పొట్టంతా వచ్చేసినాక మనము మిక్సీకి అయితే పట్టుకోవాలి. కొద్ది కొద్దిగా వేసుకొని కొద్దిగా వాటర్ అయితే యాడ్ చేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బరకగా అయితే రుబ్బుకోవాలి. సో ఇవి మనం పొట్టు తీయలేదు కాబట్టి ఎక్కువగా ఇలానే ఉంటుందండి, కానీ టేస్ట్ అయితే సూపర్గా ఉంటుంది. సో దీన్ని ఒక బౌల్లోకి వేసుకున్నాం, బౌల్లో వేసుకోవాలి. చూసారు కదండి, ఇలానే మిగిలిన అంతా పిండి అయితే ఇలా వేసుకోవాలి బరకగా కొద్దిగా. సో ఇప్పుడైతే ఇందులోకి పచ్చిమిర్చి, అల్లము, తర్వాత ఒక పెద్ద సైజు ఉల్లిపాయ, వెల్లుల్లి రెబ్బలు వేసుకోవాలి. మిక్సీ పట్టుకోవాలి బరకగా. ఇందులోనే ఉప్పు కూడా వేసుకోవాలి. చూసారు కదండి, ఈ విధంగా బరకగా అయితే కొద్దిగా కోర్సుగా పట్టుకోవాలి. సో ఇది ఇందు ఈ మిశ్రమాన్ని ఈ పిండిలో అయితే వేసేసుకున్నాము. సో ఇప్పుడు ఇందులోనే కట్ చేసుకున్న కొత్తిమీర, పుదీనా అయితే లేదండి. సో ఒక ఆనియన్ చిన్న చిన్న ముక్కలుగా కట్ చేసుకొని ఈ మిశ్రమాన్ని బాగా కలుపుకోవాలి. ఇది కలిపే లోపల మనము డీప్ ఫ్రైకి అయితే ఆయిల్ పెట్టేసుకుందాం. అలాగే చిటికిడంత ఇంగువ, కొద్దిగా వంట సోడా అండి వేయడం వల్ల వడ అయితే బాగా మెత్తగా క్రిస్పీగా వస్తాయి. కొద్దిగా జీలకర్ర అండి, మీ ఆప్షనల్ ఇది. దీన్ని బాగా కలుపుకుందాం. సో ఈ వడలు అయితే చాలా నార్మల్ మనం అలసంద బేడలతో అయితే చేస్తాం కదండి, అలానే టేస్ట్ అయితే ఉంటుంది. సో మనకి సిటీలలో అంతగా బేడలు దొరకవు కాబట్టి ఈ విధంగా ట్రై చేయండి, చాలా బాగుంటాయి. ఇప్పుడు మనము ఇందుని వడల్లాగా వేసుకున్నాం. ఇప్పుడు ఆయిల్ అయితే బాగా వేడయిందండి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టుకొని ఇలా ఒక కవర్ పైన నీళ్ళ తమ వేసుకొని వడలాగా ఒత్తుకోవాలి, లేదా తమలంపాకు, అరిటాకు పైన అయినా కూడా. సో ఇలా మనము వడలు అయితే వేసుకోవాలి. ఇప్పుడు వీటిని మంటను హై ఫ్లేమ్లో పెట్టుకొని టర్న్ చేసుకొని బాగా కాలనివ్వాలండి. చాలా క్రిస్పీగా అయితే ఉంటాయండి వడలు, తప్పకుండా ట్రై చేయండి. సో ఇవి బాగా వేగాయండి. ఇప్పుడు దీన్ని వీటిని ఒక ప్లేట్లోకి అయితే వేసుకున్నాం. ఇలానే మరికొన్ని వడలు అయితే వేసుకున్నాం. కొంతమంది పలుచుగా అయితే చేస్తారండి. సో నాకైతే ఇలా ఉంటేనే బాగుంటాయి, అందుకని కాస్త మందంగా అయితే వేస్తున్నాను.
చూసారు కదండి, ఈ విధంగా అయితే వడలు అయితే రెడీ అయ్యాయండి. మిగిలిన పిండి నెక్స్ట్ డే కూడా వేసుకోవచ్చు.
Please subscribe extra videos.
చూసారు కదా, బాగా వేగా బాగా ఫ్రై అయ్యాయి.
Please,
so ఇది ఇందులో చికెన్ కర్రీ అయితే ఇంకా సూపర్గా ఉంటుంది. Please subscribe our channel Deepa's Ruchulu.
please subscribe channel.